ఆస్ట్రేలియాతో జరిగిన వన్డే సిరీస్లో టీమిండియా చేతులెత్తేసిందనే చెప్పాలి.
Taste Daily. Taste the Daily.
దాంతో ఎలాగైనా టీ ట్వంటీ సిరీస్లో సత్తా చాటాలని చూస్తోంది. మొదటి మ్యాచ్ అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ఆస్ట్రేలియాలోని కాన్బెర్రాలోని మనుకా ఓవెల్లో జరగనుంది. ఈ టీ ట్వంటీ మ్యాచ్కు సూర్యకుమార్ యాదవ్ నాయకత్వంలో టీమిండియా బరిలోకి దిగనుంది. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో ఇప్పటికే ఏషియా కప్ను గెలుచుకుంది టీమిండియా. దాంతో ఈ టీ ట్వంటీ సిరీస్ను టీమిండియా ఎలాగైనా కైవసం చేసుకుంటుందని ఫ్యాన్స్ అంతా భావిస్తున్నారు. గత ఐదు సంవత్సరాలలో చూసుకుంటే ఆస్ట్రేలియా ఇండియా మధ్య పది టీ ట్వంటీ మ్యాచ్లు జరిగాయి. అందులో భారత్ ఎనిమిది మ్యాచ్లు గెలవగా ఆస్ట్రేలియా రెండు మ్యాచ్లు మాత్రమే గెలిచింది. అయితే మొదటి టీ ట్వంటీ మ్యాచ్కు వరుణుడి ముప్పు పొంచి ఉంది. కాన్బెర్రాలో వర్షం పడే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక పిచ్ విషయానికి వస్తే కాన్బెర్రా పిచ్లో నూట యాభై నుండి నూట అరవై పరుగుల స్కోర్ మంచిదని అంటున్నారు క్రికెట్ విశ్లేషకులు. కొత్త బాల్ ఫాస్ట్ బౌలర్లకు అనుకూలంగా ఉండనుంది. అలాగే మ్యాచ్ జరుగుతున్న కొద్దీ బ్యాటింగ్కు అనుకూలంగా మారుతుందంట pitch.
Taste Daily. Taste the Daily.